యంగ్ టైగర్ NTR ఈ పేరుకి ఆ వ్యక్తికి ఓ రేంజ్ ఉంది. రాజకీయాల్లో, సినీ వర్గాల్లో ఈ పేరు ఒక సంచలనం. చిన్న వయసులోనే రాజకీయ ఉద్దండులను తన ప్రసంగాలతో భయపెట్టిన NTR నందమూరి కుటుంబానికి ఒకానొక సమయంలో సినిమాల్లో వెన్నెముకగా నిలిచాడు. అలాంటి NTR ఇప్పుడు లేనిపోని సమస్యలతో ఇబ్బందులు పడుతున్నాడు. ఇవి కేవలం తానే తెచ్చిపెట్టుకున్న సమస్యలు. సినిమా విడుదలవుతుంది అంటే ఫ్యాన్స్ లో సందడి ఉండే స్థాయి నుంచి భయపడే స్థాయికి తెచ్చుకున్నాడు తారక్. వినడానికి ఇబ్బందిగా ఉన్నా ఇదే నిజం. అసలు ఏంటి, ఏం జరుగుతుంది అనేది గమనిస్తే మీకే అర్థమవుతుంది. NTR ను TDP కార్యకర్తలు చాలా మంది ఇప్పటికీ భుజానికి ఎత్తుకుంటారనే మాట వాస్తవం. NTR వేరు, TDP వేరు కాదు అంటారు. కానీ NTR వైఖరి మాత్రం అలా ఉండదు. చంద్రబాబు సతీమణి భువనేశ్వరి అసెంబ్లీలో అలా అవమానిస్తే NTR కనీసం పేరు కూడా ఎత్తకుండా ఓ వీడియో విడుదల చేశారు. కొడాలి నాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా NTR నుంచి స్పందన లేదు. NTR ఆపాలి అనుకుంటే ఆపవచ్చు, కానీ ఆపలేదు. దానితో NTR ను అభిమానించే TDP కార్యకర్తలకు ఒళ్ళు మండింది. NTR పేరు ఎత్తడానికి కూడా చాలా మంది ఇష్టపడడం లేదు. ఇప్పుడు NTR సినిమా విడుదలవుతుందంటే NTR ఫ్యాన్స్ TDP గ్రూప్స్ లో పెట్టే ఫోటోలను కూడా తీసేసి అవసరమైతే వాళ్లను గ్రూప్స్ నుంచి రిమూవ్ చేయడానికి కూడా TDP కార్యకర్తలు వెనకాడడం లేదు. ఎవడు ఎన్ని మాట్లాడినా NTR TDP కి ఎంత బలం అనేది ఇప్పుడు మాట్లాడడానికి కూడా NTR ఫ్యాన్స్ కి అర్హత ఉండదు. కారణం, NTR సపోర్ట్ లేకుండానే TDP అధికారంలోకి వచ్చింది. రాజకీయ పార్టీలు ఎక్కడా ఒక దగ్గర ఆగవు. ఎవరి మీద నమ్మకం పెట్టుకుని రాజకీయం చేయవు. NTR దూరం అయితే పవన్ ను దగ్గర చేసుకున్నారు. NTR కంటే పవన్ కి ఫాలోయింగ్ ఎక్కువ, TDP కి లాభమే అయింది. లోకేష్ ని ట్రోల్ చేసినా ఆయనేం వెనకడుగు వేయలేదు. భారీ మెజారిటీతో గెలిచారు, గెలిపించుకున్నారు. ఇప్పుడు మంత్రిగా కేబినెట్ లో ఉన్నారు. NTR కు పార్టీతో విభేదాలు ఉన్నప్పుడు దూరంగా ఉండకుండా దగ్గర చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇక్కడ రెండు వైపులా తప్పు ఉంది అనే మాట వింటూనే ఉంటాం. బహుశా ఇది నిజమే కావచ్చు. కానీ ప్రజాదరణ ఉన్న రాజకీయ పార్టీతో NTR దూరంగా ఉండకుండా దగ్గరయ్యే ప్రయత్నం చేయాల్సింది. NTR ఆ ప్రయత్నం చేసి ఉంటే Devara కు TDP నుంచి మద్దతు వచ్చేది. NTR ధైర్యంగా మాట్లాడితే ఆయన వెనుక TDP పక్కాగా నిలబడి ఉండేది. ఇక తెలంగాణలో రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ కూడా NTR సినిమాను చూడరు అనే మాట ఉంది. రేవంత్ రెడ్డి అభిమానుల్లో 80% మంది TDP ని అభిమానించే వాళ్లే. కాబట్టి వాళ్ళు ఎంతవరకు సినిమా చూస్తారో తెలియదు. సరే, అది పక్కన పెడితే అల్లు అర్జున్తో స్నేహం చేయడం సమస్య కాదు. ఇప్పుడు NTR అల్లు అర్జున్తో ప్రమోషన్స్ చేయించాలి అంటే భయపడే పరిస్థితి వచ్చింది. మెగా ఫ్యాన్స్ ఎక్కడ ట్రోల్ చేస్తారో అనే భయం ఆయనలో ఉంది. అందుకే ఇంటర్వ్యూ చేద్దామని కూడా ఆగిపోయారు. అల్లు అర్జున్ కి మెగా ఫ్యాన్స్ కి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి పెద్ద మాటల యుద్ధమే జరుగుతుంది. దానికి తోడు కొరటాల శివ మీద మెగా ఫ్యాన్స్ సీరియస్ గా ఉన్నారు. ఇది కూడా NTR కు మైనస్ అవుతుంది. బాలకృష్ణ ఫ్యాన్స్ కూడా ఇప్పుడు NTR మీద సీరియస్ గానే ఉన్నారు. NTR ఫ్యాన్స్ కు బాలకృష్ణ ఫ్యాన్స్ కు మధ్య పెద్ద మాటల యుద్ధమే జరుగుతూ ఉంటుంది సోషల్ మీడియాలో. బాలకృష్ణ కూడా పలుమార్లు నోటు దురుసు వ్యాఖ్యలు పరోక్షంగా చేశారు. ఇది NTR ఫ్యాన్స్ కి నచ్చలేదు. ఇప్పుడు బాలయ్య ఫ్యాన్స్ కూడా దూరమయ్యారు.
వైసీపీ ఫ్యాన్స్ NTR ను ఎంత ఆదరిస్తారో ఎవరికీ తెలియదు. సినిమాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, కానీ సినిమాకు అనుకున్న విధంగా ప్రమోషన్స్ జరగడం లేదనే మాట వాస్తవం. రామ్ చరణ్ తో ప్రమోషన్స్ చేస్తే అల్లు అర్జున్ ఫ్యాన్స్ సినిమా చూడరేమో అనే భయం. రామ్ చరణ్ ఎప్పుడు దొరుకుతాడో ట్రోల్ చేద్దామని వాళ్ళు కాచుకుని కూర్చున్నారు. ఇలా NTR అన్ని వైపుల నుంచి ఇబ్బందే పడుతున్నారు. దానికి తోడు ఇక్కడ మీడియాకు ప్రాధాన్యత ఇవ్వలేదు అనే మంట మీడియా వర్గాల్లో ఉంది. ఎంతసేపు నార్త్ నార్త్ అని అక్కడే ప్రమోషన్స్ భారీగా చేస్తున్నారు. సరిగ్గా ప్లాన్ చేసి ప్రమోషన్స్ చేస్తే టాక్ ఆఫ్ the town అవడానికి ఒక్క గంట చాలు. కానీ ఏదీ సరిగ్గా చేయలేని పరిస్థితి. సినిమాకు సంబంధం లేని సందీప్ రెడ్డి, సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్ లాంటి వాళ్ళు ప్రమోషన్స్ చేస్తున్నారు. భవిష్యత్తులో NTR వైఖరి మారాల్సి ఉంటుంది. NTR వెళ్లి చంద్రబాబుకి విరాళం చెక్ ఇవ్వగానే Devara సినిమా టికెట్ ధరలు పెరిగాయి. కాబట్టి NTR కొందరిని దూరం చేసుకుని కొందరికి దగ్గరయ్యే ప్రయత్నం చేయాలి. Devara సినిమా ప్రమోషన్స్ కి NTR రేంజ్ కి అసలు సంబంధమే లేదు. TDP కార్యకర్తలు NTR ను దగ్గర చేసుకోవడం కంటే పవన్ ను దూరం చేసుకోకుండా ఉండడానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి NTR జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.